Audio Jungle.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం చెప్పినట్టుగా లాస్ట్ ప్రెస్ మీట్లో ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్లో గొడవ కానీ, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రామిస్ సంబంధించి అటు telugu desham party కానీ చెప్తున్న విషయాల మీద కానీ, అలాగే భారతీయ అక్కడ union government led by B J P వాళ్ళు చెప్తున్నాయి కానీ పరస్పర విరుద్ధమైనవి కాబట్టి ప్రజలందరికీ కన్ఫ్యూజన్ ఉన్నట్టుగానే నాకు అదే కన్ఫ్యూజన్ ఉంది. నేను ఎందుకు ప్రత్యేక పరిస్థితుల్లో ఇలా ఉన్నానంటే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో janasena పార్టీ కూడా తన వంతు సహాయంగా, తన వంతు కృషిగా రెండు పార్టీల ప్రభుత్వ రెండు పార్టీల కోసం కృషి చేసింది, భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి. ఇది ప్రజలకి ఈ రెండు పార్టీల కలయిక వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుద్ది. అంతకుముందు జరిగిన ఏమన్నా అవకతవకలు ఉంటే వీళ్ళిద్దరూ అటు ప్రధానమంత్రి గారి స్థాయిలో కానీ, చాలా అనుభవం ఉన్న chandrbabu గారి స్థా ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుతున్న ఉద్దేశంతో నేను రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాను. అందుకని చాలాసార్లు కొన్నిసార్లు ప్రత్యేక పరిస్థితుల్లో మాట్లాడాల్సిన పరిస్థితులు వచ్చినా కానీ ఇప్పుడే ఒక పది సంవత్సరాల గొడవల తర్వాత మరి లాస్ట్ రెండు వేల ఎలక్షన్ మన రాష్ట్ర విభజన జరగకముందు పార్లమెంట్లో జరిగిన ఒక సంవత్సరం గొడవ ఇవన్నీ చూసి ఇప్పుడిప్పుడే స్థిరపడుతున్న, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాష్ట్రానికి మరింతగా నేను ప్రతి చిన్నదాన్ని గొడవ చేసేసి ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఎందుకు, అల్లరి చేయడం దేనికని ఉద్దేశంతో నేను చాలా సంయమనం కూడా పాటించాను. కాకపోతే లాస్ట్ గత నేను ఎప్పటి నుంచో స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించి, అలాగే స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించిన ప్రామిస్లు కానీ ఇవన్నీ చేయకపోవటం వల్ల, నెరవేర్చలేకపోవటం వల్ల ఇవన్నీ అందరిలాంటి అసంతృప్తి నాకే ఉంది, నాకు కూడా ఉంది. కానీ మిగతా అందరికంటే నాకు ఎక్కువ బాధ్యత నేను ఎందుకు ఫీల్ అవుతున్నానంటే, నన్ను ఎవరు రాజకీయాలకు రమ్మని ఎవరు చెప్పలేదు. కాకపోతే నాకు స్వతహాగా నాకు అనిపించి ఏదో చేయాలి, ప్రజలు అన్యాయం గురయ్యారు, వాళ్ళకి ఏదో చేయాలని ఒక ఉద్దేశం నన్ను ముందుకు లాక్కొచ్చింది. నన్ను ఎవరు కంపెల్ చేయలేదు రాజకీయాల్లోకి రమ్మని. కానీ వచ్చిన తర్వాత జరిగిన పరిస్థితులు, అన్ఫోల్డ్ అవుతున్న పరిస్థితులు వీటన్నిటిని చూసి నేను రెండు మూడు సభలు పెట్టడం జరిగింది. రాష్ట్ర విభజన ప్రామిస్లు ఇంకా సరిగ్గా చేయలేదని భారతీయ జనతా ప్రభుత్వ సెంటర్ని కూడా అడగటం జరిగింది. అలాగే చాలా విషయాల మీద మాట్లాడటం జరిగింది. కానీ ఎక్కడ కూడా నాకు ఒక స్పష్టమైన క్లారిటీ రాలేదు. అలాంటి పరిస్థితుల్లో మరీ ఇప్పుడు నేను ఇన్ని సభల్లో లాస్ట్ రెండు రెండున్నర సంవత్సరాల క్రితం నుంచి one and half year back regular meetings అటు తిరుపతి దగ్గర నుంచి కాకినాడ, అనంతపూర్ స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత సభల్లో కూడా నేను ఏమైతే మాట్లాడాను గత కొద్ది రోజు కొద్ది సంవత్సరాలుగా టిల్ రీసెంట్లీ, నేను ఏదైతే మాట్లాడుతున్నా సరైన స్పష్టత లేదు, అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రెండు సరైన స్పష్టమైన వివరణ ఇవ్వట్లేదన్న ఉద్దేశంతో నేను చాలా రోజులుగా మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అదే గొడవలు చేయడం చూసి మరి ముందు నుంచి ఇంతకాలం ఎందుకు కాలవ్యాపన ఎందుకు జరిగిందనేది నాకు చాలా బాధ కలిగింది. అటు నాలాగే ప్రజలు కూడా ఇబ్బంది కలుగుతున్నప్పుడు నాకేమనిపించిందంటే ఇది నా వంతు బాధ్యతగా ఈ రెండు పార్టీలు సరైన వివరణ ఇవ్వలేని, ప్రజలకు న్యాయం చేయలేని పక్షంలో నేను ఖచ్చితంగా వీటిని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ఈ వాస్తవాలు వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి నేను వీటిని దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒకటికి మన పోలవరం గురించి కూడా నేను శ్వేతపత్రం అడిగాను. అది ఆ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉన్నాయి చూసుకోమని చెప్పారు. ఎందుకంటే మిత్రపక్షంగా నేను ఉన్నప్పుడు అది నాకు ఎక్కడ ఎవరు చెప్పలేదు. వెళ్ళి వెబ్సైట్ చూస్తే వెబ్సైట్లో ఎక్కడ డీటెయిల్స్ లేవు, మన వెబ్సైట్ ఏంటో నాకు డీటెయిల్స్ దొరకలేదు, నాకు వెబ్సైట్లో డీటెయిల్స్ కూడా. నాకేంటంటే అలాగే ఇప్పుడు దీని గురించి కూడా అడుగుదామంటే మళ్ళీ నాకు అలాంటి లాస్ట్ టైం పోలవరం గురించి శ్వేతపత్రం ఇవ్వని వాళ్ళు ఇప్పుడు నేను అడిగితే ఎలాంటి శ్వేతపత్రం ఇస్తారు? నేను మిత్రపక్షంగా ఉన్నాను, చాలాసార్లు సపోర్ట్ చేశాను, కానీ నాకే ఇవ్వనప్పుడు ఇంక నాకేమనిపించిందంటే ఇంక నేను ఏదైనా మాట్లాడినా కానీ నేను ఒకరికి ఏదో ప్రో bjp అంటారు, లేదంటే ప్రో tdp అంటారు, ఒకసారి తగ్గాను తగ్గాను నేను తక్కువగా మాట్లాడాను అంటారు, మాట్లాడాల్సినంత బలంగా మాట్లాడలేదంటారు. ఇవన్నీ కన్ఫ్యూజన్ ఎందుకు? ఒకవైపు అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఇంత వాళ్ళు కేంద్రం నుంచి యూనియన్ నుంచి ఇంత డబ్బులు ఇంత నిధులు ఇచ్చాం రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఎవరు ఇవ్వనంత నిధులు ఇచ్చాం, ఏ రాష్ట్రానికి ఇవ్వనంత నిధులు ఇచ్చాం. అలాగే telugu desham party రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమంటుందంటే మాకు అసలు సరే రావాల్సిన రాష్ట్రానికి రావాల్సిన ఏ నిధులు సరిగ్గా రావట్లేదు, అన్ని అవకతవకలుగానే ఉన్నాయి, అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పి telugu desham party. ఇలాంటి పరిస్థితుల్లో నేను కాకుండా అంటే నేను కూడా వీళ్ళతో పాటే ఇప్పుడు దీంట్లో బ్లేమ్ చేయాల్సింది janasena పార్టీ కూడా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు నేను వాళ్ళతో పాటు పనిచేశాను కాబట్టి రెండు వేల పద్నాలుగు ఇది నా వంతు బాధ్యతగా తీసుకొని నాకేమి నాకేమనిపించిందంటే అసలు పార్టీలకు సంబంధం లేకుండా రాజకీయాల నుంచి నిష్క్రమించిన ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయి అసలు అస్త్ర సన్యాసం చేసిన undavalli arunkumar గారు గుర్తొచ్చారు. నాకు వారితో అంతకుముందు పరిచయం లేదు, ఇప్పుడు అందరిలో చదవటం, వారి భావాలను పేపర్లు చదవటం తప్ప నాకు అంతకుముందు పరిచయం లేదు. ఈరోజు కలవటం జరిగింది, మన ఫోన్లో మాట్లాడటం కాకుండా. అంటే నా ఎందుకు అరుణ్ undavalli arunkumar గారిని రిక్వెస్ట్ చేశానంటే సొంత పార్టీతోటి ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసు నుంచి కాంగ్రెస్ పార్టీలో తిరిగి రాష్ట్ర విభజన సమయంలో ఆ పార్టీని కాదని చెప్పి బయటకు వచ్చి కంప్లీట్గా ఒక రాజకీయ అస్త్ర అస్త్ర సన్యాసం చేసిన వ్యక్తి చాలా న్యూట్రల్గా చూడగలరు, ప్రజలు సమస్యలను చాలా సమర్థవంతంగా దీనికి అర్థమయ్యేలా చెప్పగలరు ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూస్, ఇంట్రికేట్ ఇష్యూస్ని. అలాగే జయప్రకాష్ నారాయణ గారు బ్యూరోక్రాట్గా ఉన్నారు. అలాగే ఒక చాలా ఎన్నో రకాల పాలసీ ఇష్యూస్ని చాలా ముందుకు తీసుకెళ్లారు సోషల్ రిఫార్మర్గా, సోషియో పొలిటికల్ రిఫార్మర్గా. సో వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఇప్పుడు కేంద్రం ఒకటి చెప్తుంది, మేము ఇన్ని నిధులు విడుదల చేశామని చెప్పి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని మాకేం రాలేదని అంటుంది. ఈ గందరగోళం అందరికీ ఉన్నట్టుగానే అసలు ఎవరికి సంబంధం లేకుండా ఇలాంటి పెద్దలు కానీ, మన undavalli arunkumar గారు లాంటి పెద్దలు కానీ, లేదంటే జేపీ గారి ఆ వారి ఆ స్థాయి వ్యక్తులు కానీ కూర్చొని, అలాగే నాకు కొద్దిమంది ఎకానమిస్టులు తెలుసు, కొంతమంది పాలసీ మేకర్స్ తెలుసు, కొంతమంది అడ్మ మన అకాడమిషియన్స్ తెలుసు, సోషియో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తులు, వీళ్ళందరినీ చాలామంది నేను మా స్వయంగా మాట్లాడాను, కొంతమంది కన్ఫర్మ్ చేశారు. సో నేను కోరుకుంటుంది ఏంటంటే వీళ్ళందరినీ కలిపి వీళ్ళందరినీ ఒకసారి ఒకటొకటిగా అడిగాను, కొంతమంది కన్ఫర్మేషన్ ఇచ్చారు. త్వరలో ఒక వన్ ఆర్ టూ డేస్లో అందరి కన్ఫర్మేషన్ తెలుస్తుంది. వాళ్ళు ఎంతమంది అని ఒక రెండు రోజులు మీకు లిస్ట్ తెలియజేస్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి ఎంతైతే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటున్నారో దాన్ని దయచేసి నాకు ఇవ్వండి. దాన్ని కానీ ఇవ్వగలిగితే నేను ఈ కమిటీకి నేను పంపిస్తాను. అలాగే నిన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళ స్పోక్స్ పర్సన్ కూడా ఢిల్లీ నుంచి మేము పంపించామని చెప్పారు, నాకు కూడా ఫార్వర్డ్ చేస్తా ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ వ్యక్తి మీరు కూడా హరిబాబు గారిని కానీ మిగతా వాళ్ళు ఎవరైనా నాయకులందరూ కూడా మీకు ఏమైతే కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారో తీసుకొచ్చారో అవి ఆ డీటెయిల్స్ కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అది మీరు కానీ మాకు ఇవ్వగలిగితే నేను ఈ కమిటీకి పంపిస్తాను. ఒక కొద్ది రోజుల్లో కమిటీ వాళ్ళు తీసుకొని ఇందులో ఒకళ్ళైతే తప్పు, అబద్ధాలు అయితే ఆడుతున్నారు అందరూ, ఒకళ్ళు ఖచ్చితంగా అబద్ధం ఆడుతున్నారు, ఇద్దరు కలిసి రైట్ అయితే అసలు ఈ గొడవ ఉండదు, ఇద్దరు కలిసి తప్పు అయితే గొడవ ఉండదు. కాకపోతే ఒకళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళు ఒకళ్ళు తప్పు అయితే ఉంది. ఆ తప్పు ఎవరిదే నిర్ధారించడానికి నేను దీంట్లో అటు భారతీయ జనతా పార్టీ వెనకేసుకొచ్చినా అది ఏది మాట్లాడినా తప్పు నాదవుద్ది. కాబట్టి సంబంధం లేకుండా దీనికి జేపీ గారిని కానీ ఉండవల్లి గారిని కానీ అలాగే మిగతా వాళ్ళు కూడా వీళ్ళతో పాటు మిగతా పార్టీస్ మన కొంతమంది ఇప్పుడు శాసనసభ మన అసెంబ్లీలో లేని మిగతా పార్టీస్ ఉన్నాయి, మన కమ్యూనిస్ట్ పార్టీల దగ్గర నుంచి కానీ ఇలాంటి పెద్దలందరూ కూర్చోబెట్టి పొలిటికల్ అవగాహన ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా మనం రమ్మని చెప్పి నేను
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.